హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి marutisuzuki ertiga ZDI అండి. 2013 మోడలు, మార్చి రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ మాత్రం మార్చి వరకే ఉంది. 2 కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ అయితే 1,50,000 కిలోమీటర్ తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, జెన్యున్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి గ్రానైట్ గ్రే కలర్ అండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్క పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూస్తూ. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి టైమింగ్ చైన్ అయితే మారిందండి. 1,50,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. గ్రానైట్ గ్రే. మీకు అవుట్లుక్ అయితే చూపిస్తాను ఫస్ట్. వెహికల్ వచ్చేసి ఇంజన్ పొజిషన్ అండి. మీకు ఇంజన్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది. బానట్ పట్టి కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. టైమింగ్ చైన్ అయితే మారిందండి విత్ ABS. Tyre condition చూసుకోవచ్చు. టోటల్ ఆల్ ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయండి. ఒరిజినల్ డోర్స్ ఉన్నాయి. మీకు ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. 1,50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు డాష్ బోర్డు మాత్రం స్క్రాచ్లెస్గా ఉంది, చూసుకోవచ్చు. మీకు AC, power windows all working కండిషన్లో ఉన్నాయి. చూసుకోవచ్చు. పిల్లర్స్ అయితే టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉన్నాయి. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. 7 సీటర్ వెహికల్ అండి. గ్రానైట్ గ్రే అండి. మీరు వీడియోలో మీకు బ్లాక్లో కనబడవచ్చు. గ్రానైట్ గ్రే ZDI. Dicky కూడా టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. మీకు రేర్ వైపర్, డిఫాగర్ కూడా ఉంటుందండి దీనికి.
బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయండి. మీకు టైర్ కండిషన్ చూసుకోవచ్చు. మన దగ్గరికి ఓనర్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాడు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి ఎర్టిగా ZDI అండి, 2013 మోడల్. టూ కీస్ ఉన్నాయి. మీకు ఇన్సూరెన్స్ మాత్రం మార్చి మంత్ వరకే ఉంది. మీకు టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఆల్ డోర్స్ టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉన్నాయి. మీకు సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ కానీ ఎలాంటివి లేవు. AC working condition, power windows కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. మీకు రేర్ డెఫాగర్ వస్తుంది, మీకు రేర్ వైపర్ వస్తుంది అండి. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,20,000 అండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు కరీంనగర్లో అవైలబుల్ ఉందండి మన లొకేషన్. వెహికల్ అయితే మనది కాదు, ఓనర్ గారు మనకు అమ్మకానికి తీసుకొచ్చారు వెహికల్ అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నంబర్ వచ్చేసి 8500093942 అండి. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలంటే మీకు గూగుల్ మ్యాప్లో HAMSINI CARS అని టైప్ చేస్తే మన లొకేషన్ డైరెక్ట్ వచ్చేస్తుందండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.